Photosynthesis అనగా కిరణజన్య సంయోగక్రియలో one of the factor CO2 అవసరమని నిరూపించే యాక్టివిటీ అండి ఇది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కిరణజన్య సంయోగక్రియకు CO2 ఏ విధంగా అవసరం అవుతుందో నిరూపిస్తాం. How can you prove that CO2 is essential for photosynthesis? ఇది ఉద్దేశం అవుతుంది. అనగా ఏమవుతుంది, ఆపరేటస్కి వచ్చేసరికి పరికరాలు 2 ట్రాన్స్పరెంట్ బెల్జార్స్ తీసుకుంటాం. అదేవిధంగా 2 హెల్దీ పాటెడ్ ప్లాంట్స్ తీసుకుంటాం. అట్ the same time ఒక ప్లేట్లో KOH solution తీసుకుంటాం. అదేవిధంగా Vaseline, iodine solution, petri dish, dropper ఇలాంటివన్నీ కూడాను ఈ యాక్టివిటీకి కావాల్సినటువంటి పరికరాలు. ముందుగా ప్రయోగ విధానానికి వచ్చేసరికి ప్రొసీజర్, 2 హెల్దీ పాటెడ్ ప్లాంట్ని తీసుకొని వాటిని చీకటి గదిలో 2 లేదా 3 రోజులు ఉంచుతాం. సో ఇలా ఉంచడం వల్ల అంతకుముందు తయారైనటువంటి స్టార్చ్ అనేది డిశ్చార్జ్ అవుతుంది అనమాట. సో అటువంటి పాటెడ్ ప్లాంట్స్ తీసుకొని ఆ రెండిట్లో కూడాను ఏం చేస్తారంటే ఇటువంటి ఇప్పుడు మన పిక్చర్లో కనిపిస్తున్నటువంటి ట్రాన్స్పరెంట్ బెల్జార్స్ ని పెట్టే ముందు ఒక దాంట్లో KOH solution ని ఇంకో దాంట్లో KOH solution లేకుండా పెడతామన్నమాట. KOH solution అంటే పొటాషియం హైడ్రాక్సైడ్ అండి. ఇది ఎక్కడున్న కార్బన్ డైఆక్సైడ్ అంతటిని కూడాను అబ్జార్ప్షన్ అంటే శోషణం చేసుకుని ఆ చుట్టుపక్కల KOH లేకుండా చేస్తుంది అనమాట. సో ఈ ప్రాసెస్ అంతటిని తీసుకొచ్చి సన్లైట్ లో ఒక 2 గంటలు ఉంచుతాం. ఈ 2 గంటలు ఉంచడం వల్ల ఏమవుతుందంటే ఫోటోసింథసిస్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఈ 2 గంటలు అయిపోయిన తర్వాత బెల్జార్స్ నుంచి కూడాను మనం పెట్టినటువంటి ఒక బెల్జార్ ఏ నుంచి ఒక లీఫ్ని, బెల్జార్ బి నుంచి ఒక లీఫ్ని తీసుకుని దాన్ని పెట్టి డిష్లో పెట్టి అయోడిన్ సొల్యూషన్తో మనం టెస్ట్ చేస్తామండి. అయోడిన్ సొల్యూషన్తో టెస్ట్ చేయగానే బెల్జార్ ఏలో ఉన్న లీఫ్ అనేది ఏక విధమైన కలర్ అనేది ఉండదు. బెల్జార్ బికి వచ్చేసరికి అందులో ఏమవుతుందంటే అది బ్లూ బ్లాక్ కలర్లోకి మారుతుంది. కారణం ఏంటంటే KOH అనేది ఉన్న బెల్జార్లో ఫోటోసింథసిస్ జరగడానికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ అంటే కారకాలు సన్లైట్, వాటర్, క్లోరోఫిల్ ఉన్నా సరే CO2 అనేది లేదు. బట్ ఇక్కడికి వచ్చేసరికి వేరే బెల్జార్లోకి వచ్చేసరికి అన్ని రిక్వైర్మెంట్స్ ఉండటం వల్ల ఇక్కడ పత్రహరితం ఉండటం వల్ల దాంతో పాటు మనం అనుకున్న స్టార్చ్ అనేది ప్రిపేర్ అయిందనమాట. సో ఈ విధంగా కిరణజన్య సంయోగ క్రియ జరగడానికి CO2 అవసరమని ఈ యాక్టివిటీ గురించి చెప్పుకోవచ్చు. ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడాను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని, మరిన్ని వీడియోల కోసం మా తాలూకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.